Political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు ఇవ్వబోతుంది అలా. అదేంటిది అనేది చెప్తా. అయితే ఈ యొక్క వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో చాలామంది చేరుకోవాలి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. తెలంగాణలో పదకొండు చోట్ల ఉప ఎన్నిక రాబోతూ ఉన్నది. ఒకేసారి పదకొండు చోట్ల అంటే ఆల్మోస్ట్ మళ్ళీ తెలంగాణలో ఎన్నికల అంటే అసెంబ్లీ ఎన్నికలే జరుగుతున్నట్టుంటుంది పదకొండు నియోజకవర్గాలలో. ఒక సంచలనమైన తీర్పు. B R Gavai just justice B R Gavai C J I chief justice supreme court. So ఆయన ఇచ్చే తీర్పు ఎప్పుడు చాలా తీర్పులు ఇచ్చిన వారు. సో వారు ఇచ్చే తీర్పులు సంచలనంగా ఉంటాయి. సో ఈరోజు కూడా సంచలన తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. పది మంది ఎమ్మెల్యేల గుండెలో లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటా ఉన్నాయి. ఇక వాళ్ళకు నిమిషానికి డెబ్బై ఎనభై కాదు, వందకు వందకు పైగా కొట్టుకుంటానే. హార్ట్ స్ట్రోకులు వచ్చినా ఆశ్చర్యం లేదు మిత్రులారా. సో మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు జరి ఇచ్చే తీర్పు పట్ల ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ పది మంది ఎమ్మెల్యేలు ఎవరు ఏందనేది ఒక్కసారి చూద్దాం. నెంబర్ వన్ ఏంటంటే DANAM NAGENDER, Khairatabad M L A. Danam Nagender Khairatabad M L A. ఈయనే BRS నుంచి గెలిచిండు, నెక్స్ట్ కాంగ్రెస్లో పోయిండు మిత్రులారా. నెంబర్ టూ ఏంటంటే KADIYAM SRIHARI. KADIYAM SRIHARI కూడా స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే. ఈయన కూడా BRS నుంచి వెళ్ళి గెలిచిండు, కాంగ్రెస్లో పోయిండు. నంబర్ త్రీ ఎవరంటే ARIKEPUDI Gandhi. Number three Arikepudi Gandhi. Gandhi ఈయన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే, ఈయన కూడా BRS నుంచి వెళ్ళి గెలిచిండు. అలాగే నంబర్ ఫోర్ ఎవరంటే చేవెళ్ళ ఎమ్మెల్యే. చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య. కాలే యాదయ్య ఈయన కూడా BRS నుంచి వెళ్ళి గెలిచిండు, కాంగ్రెస్లో పోయిండు. అలాగే రాజేంద్రనగర్ ఎమ్మెల్యే PRAKASH GOUD. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే PRAKASH GOUD ఇతను కూడా BRS నుంచి వెళ్ళి గెలిచిండు, కాంగ్రెస్లో పోయిండు. Number six Banswada M L A Pocharam Srinivas Reddy, ఈయన పెద్ద మనిషి. ఏడవది ఎవరంటే భద్రాచలం ఎమ్మెల్యే TELLAM VENKAT RAO. భద్రాచలం TELLAM VENKAT RAO TELLAM VENKAT RAO. ఎనిమిదో ఆయన ఎవరంటే జగిత్యాల ఎమ్మెల్యే. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్. నెక్స్ట్ వచ్చేసి పటాన్చెరు ఎమ్మెల్యే, తొమ్మిదో number Patancheru M L A Gudem Mahipal Reddy.
Gudem Mahipal Reddy. Next last పదో ఎవరంటే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. సో మొత్తానికైతే ఈ పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయబోతా ఉన్నది సుప్రీంకోర్టు ధర్మాసనం. అందులో నో డౌట్ చాలా ఉత్కంఠగా తెలంగాణలో అందరూ చూస్తూ ఉన్నారు. ఈయన ఖైరతాబాద్ ఎమ్మెల్యే DANAM NAGENDER కావచ్చు, KADIYam SRIHARI స్టేషన్ గన్పూరు, ARIKEPUDI GANDHI శేర్లింగంపల్లి, చేవెళ్ళ కాలె యాదయ్య, రాజేంద్ర నగర్ PRAKASH GOud, బాన్సువాడ పోచారం శ్రీనివాసరెడ్డి. పోచారం శ్రీనివాసరెడ్డి గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది మిత్రులారా. పొన్నాల లక్ష్మయ్యను ఈ వయసులో పార్టీ మారేందుకు సిగ్గుండాలి అది అని పొన్నాల లక్ష్మయ్యను మాట్లాడిండు. మరి పొన్నాల లక్ష్మయ్య వయసు ఎంత ఉంటుందో అంతకంటే పెద్ద వయసు, ఈయన కూడా మరి పార్టీ మారిండు. మరి ఏమంటాడు? ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒక్కటే రెడ్డి సామాజిక వర్గం కాబట్టి వాళ్ళు వాళ్ళు అనుకోరు మిత్రులారా. పొన్నాల లక్ష్మయ్య బీసీ కాబట్టి పొన్నాల లక్ష్మయ్య అని అన్నారు. అయితే ముఖ్యంగా ఏంటంటే ఈ తీర్పు పైన ఎందుకు ఇంతగానో ఉత్కంఠ ఉన్నది, ఎందుకు వీళ్ళపైన వందకు వంద శాతం అనర్హత వేటు పడే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. కారణం ఏంటంటే అసలు తెలంగాణలో ఈ పది మందికి సంబంధించి ఉప ఎన్నికలే రావు అని రేవంత్ రెడ్డి మాట్లాడిండు. రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడాడు. దీన్ని చాలా సీరియస్గా తీసుకున్న సుప్రీంకోర్టు ఈయనకు మొటకాయలు ఇచ్చింది రేవంత్ రెడ్డికి. నువ్వు ఎట్లా చెప్తావు, నువ్వు సుప్రీంకోర్టు నువ్వు సుప్రీం సుప్రీంకోర్టు అంశంలో ఉన్న పరిధిలో ఉన్నదాన్ని అసెంబ్లీలో అసలు ఎన్నికలే రావని నువ్వు ఎట్లా చెప్తావు? ఒక ముఖ్యమంత్రివి నువ్వు చెప్తే అది ఒక శాసనం అవుతుంది. అటువంటి ముఖ్యమంత్రి అట్లా మాట్లాడొద్దని చెప్పేసి చాలా సీరియస్ అయింది. అట్లాగే నెక్స్ట్ ఏం జరిగింది, వీళ్ళ వీళ్ళందరి మీద ఎవరంటే PAdi కౌశిక్ రెడ్డి, KTR, వీళ్ళందరూ కూడా ఇంకా చాలామంది వివేకానంద, కేపీ వివేకానంద వీళ్ళందరూ కలిసి పిటిషన్ వేసారు వీళ్ళ మీద. వీళ్ళతో పాటు భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి ఎల్లటి మహేశ్వర్ రెడ్డి కూడా పిటిషన్ వేసారు. సో మొత్తానికైతే ఈరోజు ఫైనల్, అంటే ఈరోజే తుది తీర్పు, లాస్ట్ చివరి తీర్పు దీనికి సంబంధించి, ఈ కేసుకు సంబంధించి వీళ్ళందరూ వేసిన కేసులు ఇవన్నింటినీ కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చుకున్నది సుప్రీంకోర్టు. తీసుకొచ్చుకొని ఇవాళ ఫైనల్ జడ్జిమెంట్, జడ్జిమెంట్ డే ఇవాళ. ఇక వీళ్ళ గుండెలల్లో చూడాలి రైళ్లు పరిగెడతాయి. ఇందులో ఎవరికో వాళ్ళకి హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి మిత్రులారా. మరి ఈ పది మంది కనుక వీళ్ళ మీద అనర్హత వేటు పడితే ఈ పది మంది ప్లస్ జూబ్లీహిల్స్ ఎన్నిక, జూబ్లీహిల్స్లో కూడా ఉప ఎన్నిక రాబో వచ్చింది కదా, అక్కడ మాగంటి గోపీనాథ్ చనిపోవడం వల్ల ఉప ఎన్నిక వచ్చింది. సో పదకొండు, మొత్తం పదకొండు చోట్ల. ఇక కొంతమంది అంటారు కదా రాజాసింగ్, రాజాసింగ్ అయ్యేది ఏం లేదు, ఆయన ఆయనకు ఇబ్బంది లేదు, అక్కడ ఉప ఎన్నిక రాదు. పదకొండు చోట్ల మాత్రం మొత్తం పదకొండు చోట్ల ఉప ఎన్నిక అంటే ఆల్మోస్ట్ తెలంగాణలో మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలు అన్నట్టే.
ఇప్పటికే జూబ్లీహిల్స్లో ముగ్గురు మంత్రులను ఇన్ఛార్జ్ పెట్టారు. అంటే ఆల్మోస్ట్ ఈ పదకొండు చోట్ల ఉప ఎన్నిక రా వస్తుంది అంటే దాని మీనింగ్ ఏంటంటే అసెంబ్లీ మొత్తం అసెంబ్లీ ఎన్నికలన్నట్టే తెలంగాణలో. సో ఒక దిక్కు స్థానిక సంస్థల ఎన్నికలు, మరొక దిక్కు ఈ టెన్షను. మొత్తానికైతే వీళ్ళ మీద చాలా సీరియస్గా ఉన్నది ఈ యొక్క ధర్మాసనం. అలాగే సుప్రీంకోర్టుకు ఒక కోపం కూడా ఉన్నది. ఏం కోపం అంటే అస ఈ అసెంబ్లీ స్పీకరు కాలయాపన చేసిండు. దాదాపు వీళ్ళ మీద పిటిషన్ పడి సంవత్సరంన్నర అయింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, దగ్గర దగ్గర వన్ ఇయర్ దాటింది, వన్ ఇయర్. అయితే స్పీకర్ ఏం చేయాలంటే స్పీకర్ ఎప్పుడో నిర్ణయం తీసుకోవాలి. స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి కాబట్టి స్పీకర్ మీద కూడా కోపంగా ఉన్నారు. కాబట్టి ఇటు స్పీకర్ మీద కోపం, అటు రేవంత్ రెడ్డి మీద సుప్రీంకోర్టు కోపం. సో తీర్పు మరి వీళ్ళకు పాజిటివ్గా, రేవంత్ రెడ్డికి పాజిటివ్గా రాదు అనే సందేశం అయితే బయటకు వచ్చింది. సో ఏది ఏమైనప్పటికీ మరొక రెండు గంటలలో తుది తీర్పు రాబోతా ఉన్నది. ఈ పది మందిని అర్హ అనర్హత కనుక ప్రకటిస్తే దేశంలో ఏ పార్టీలో గెలిచినా ఆ పార్టీలోనే ఉంటాడు, ఇంకో పార్టీలో ఓడు. ఏ పార్టీలో గెలిచినాడో ఆ పార్టీలోనే ఉంటాడు, ఇంకో పార్టీ ఓడు. ఇది నిజంగా కూడా ఒక సంచలనమైన తీర్పు కాబోతా ఉన్నది. మళ్ళా సంచలనాలకు మారుపేరు ఎవరంటే B R Gavai C J I, chief justice of India, మన భారతదేశానికి సుప్రీంకోర్టుకు చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్. ఆయన ఇచ్చిన తీర్పులు చాలా సంచలనమైన తీర్పులు ఇచ్చిండు. సో ఇది కూడా ఒక సంచలనమైన తీర్పు, దేశంలోనే ఇంకొక సంచలనమైన తీర్పు ఇవ్వబోతా ఉన్నారు ఈరోజు. సో మరి ఇది ఖచ్చితంగా వీళ్ళందరి మీద అనర్హత వేటు పడే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి మిత్రులారా. సో మీ యొక్క అభిప్రాయాన్ని ఈ యొక్క వీడియో పట్ల ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.